విశాఖ నగరం యోగాసనమేసింది. సాగర తీరం ఆసనాలతో పులకించింది. పదకొండవ అంతర్జాతీయ యోగా డే కార్యక్రమానికి వేదికైన విశాఖ లక్షలాది మంది ప్రజల యోగా విన్యాసాలతో ధవళవర్ణ శోభను సంతరించుకుంది. విశాఖ సాగర తీరాన మూడు లక్షలకు పైగా మంది యోగాసనాలు వేసి Guinness Book of World record నెలకొల్పారు. ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, C M Chandrababu, deputy C M Pawan Kalyan, Lokesh సహా రాష్ట్ర మంత్రులతో పాటు లక్షలాది మంది ప్రజలు యోగా గురువులు, ప్రావీణ్యుల ఆధ్వర్యంలో తనువు మనసును ఏకం చేస్తూ యోగా ముద్రలు వేశారు. యోగా చేసేందుకు వచ్చిన ప్రజలందరికీ యోగా మ్యాట్ సహా సకల సదుపాయాలు ప్రభుత్వం ఏర్పాటు చేసింది.
ఈరోజు మన ఇంటర్నేషనల్ యోగా డే మన చాలా ప్లెజెంట్ అయిన విశాఖపట్నంలో జరగ జరుపుకోవటం చాలా బాగుంటుందండి. ఆదరణీయ ప్రధానమంత్రి గారు ఇక్కడ రావటం జరిగింది. ఇక్కడ మన నేవల్ సపోర్ట్తో మూడు లక్షల పైగా యోగా ప్రాక్టీషనర్స్తో ఇక్కడ చేయటం జరిగింది. It was such a pleasant experience and most importantly yoga importance ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ హైలైట్ చేయటం జరిగింది. మన ప్రధానమంత్రి గారు యోగా పాపులారిటీ అంతర్జాతీయ స్థాయిలో స్ప్రెడ్ చేయటం జరిగింది. అండ్ యోగా ఏదైతే ఉందో అది మన మైండ్ బాడీ కనెక్షన్కే కాకుండా మన ఎన్వైరన్మెంట్కి దగ్గర పడటానికి చాలా ముఖ్యమైనది. అది రిలాక్సేషన్కి చాలా important. So I would encourage everyone to practice yoga regularly like we did today here in Visakhapatnam.
సంజానా స్థితి को తీసుకురండి। धीरे से आंखें खोले और दोनों हाथों को सामान्य।
విశాఖ నగరంలో ఎట్ స్ట్రెచ్ ఇరవై ఎనిమిది కిలోమీటర్లలో మూడు లక్షల పైచీలకు మందితో యోగా నిర్వహించాలని జరగడం జరిగింది. మూడు లక్షల రెండు వేల పైగానే ఈరోజు యోగా జరగడం జరిగింది. Guinness Book of World Record కింద కూడా సృష్టించబడింది. దీంతోపాటు ఈ ఆంధ్రప్రదేశ్లో వందలకు పైగా లొకేషన్స్, లక్ష పైగా లొకేషన్స్, రెండు కోట్ల పైగా ప్రజలు ఈ చేశారు. ఇదే యోగా అనేది ఆరోగ్యానికి సంబంధించి, ఈ భూమికి ఆరోగ్యానికి సంబంధిస్తూ ప్రధానమంత్రి గారు విశేషించారు. ప్రధానమంత్రి గారు అది ప్రశంసించడం కూడా జరిగింది. ఆంధ్ర తెలుగు తెలుగు పీపుల్ ఆంధ్ర బాగా చేశారనేది ముఖ్యమంత్రి గారు టార్గెట్ పెట్టి ఇంత ఇదిగా అధికారుల్ని, మంత్రుల్ని చైతన్యవంతులు చేయడం ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రజలు కూడా విశాఖ నగరంలో కావచ్చు, ప్రజలు కూడా ఎర్లీ అవర్స్లో వచ్చి చేసినందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం. Thank you.
విశాఖ సాగర తీరం ఒడ్డున దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి సమక్షంలో సుమారు మూడు లక్షలకు పైగా జనాభాతో జరిగిందనంటే నా భూతో నా భవిష్యత్ అనే విధంగా చాలా గ్రాండ్ సక్సెస్గా ఈ యొక్క ప్రోగ్రాం జరిగింది. మరి ఈ ప్రోగ్రాం నిర్వహణలో మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో సహా ప్రతి ఒక్కరూ కూడా ఒక యజ్ఞంలాగా ఈ యొక్క కార్యక్రమం ఈ స్థాయిలో చేయాలి, ప్రపంచం తాలూకా దృష్టి విశాఖపట్నం వైపు మనం మళ్లించాలనే ఆలోచనతో సుమారు నెల రోజుల నుంచి ఈ కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే మనం చూసుకుంటే కేవలం ఇది ఒక్కరోజు కార్యక్రమం కాదు, నెల రోజులుగా చేస్తూ మన రాష్ట్ర స్థాయి నుంచి గ్రౌండ్ లెవెల్ వరకు గ్రామీణ ప్రాంతాల్లో ఇంటింటికి కూడా యోగా తీసుకుని వెళ్లడంలో ఈ యొక్క యోగాంధ్ర కార్యక్రమం విజయవంతం సాధించిందని చెప్పుకోవాలి. దానికి ఒక ఉదాహరణగా ఈరోజు Guinness Book of World Records నిన్న గిరిజన పిల్లలతో ఇరవై ఐదు వేల మందితో కానీ ఈరోజు మూడు లక్షల మంది జనాభాతో కానీ చాలా అద్భుతంగా జరిగింది. ఇది ఒక చరిత్ర, ఇది మన తెలుగు జాతికి యొక్క చరిత్ర దక్కడం అనేది ఎంతో ఆనందంగా ఉందని తెలియజేసుకుంటూ అందరికీ కూడా ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటున్నాను.
ప్రీతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, మా ప్రీతమ యువనేత లోకేష్ గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం దిగ్విజయం అయింది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలో గుర్తించుకోదగ్గ, లిఖించదగ్గ కార్యక్రమం ఇది. మరి దీని ద్వారా దాదాపు మూడు లక్షల ఒక్క వెయ్యి మంది దీనికి హాజరవటం, అంతకంటే కూడా ఎక్కువ ప్రజలు రోడ్ల మీద ఎన్క్లోజర్స్లోకి రాలేక రోడ్ల మీద కూడా బాగా చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక ప్రాంతాల్లో చేశారు. ప్రధానమంత్రి గారు ఏదైతే చెప్పారో ఇన్నర్ పీస్, మానసిక ప్రశాంతత కోసం, ఆరోగ్యం కోసం ఈ కార్యక్రమ, ఈ యోగాన్ని అందరూ అభ్యసించాలని చెప్పి చెప్పారు. మరి ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని అనుభవించ I mean ఆచరించాల్సిన అవసరం ఉంది. మన పూర్వీకులు, మన యోగులు మనకు అందించిన గొప్ప ఆస్తి, వారసత్వ ఆస్తి, దీన్ని మన భావితరాలకు తీసుకువెళ్ళాలి. ప్రపంచం అంతా కూడా మన వైపు, మన యోగా వైపు చూస్తున్న పరిస్థితుల్లో మరి ఈ రాష్ట్రంలో కొంతమంది దీన్ని కూడా కించపరిచేటట్టు మాట్లాడటం చాలా శోచనీయం. ఉద్రేక పరిస్థితులను రెచ్చగొట్టేవాళ్ళు లేదా నేర ప్రవృత్తి కలిగిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా దీన్ని ప్రాక్టీస్ చేస్తే వారిని వారి మానసిక మానసిక మార్పు అన్న వస్తుందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అందరూ కూడా యోగాని ప్రాక్టీస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
ఈరోజు మన ఇంటర్నేషనల్
अब हम अनुलोम विलोम प्राणायाम का अभ्यास करेंगे. ఇప్పుడు అనులోమ విలోమ అభ్యాసం చేద్దాం. లెఫ్ట్.